నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు నిలయం. అడుగడుగునా ఆలయాలతో నిండిన ఆంధ్రప్రదేశ్లో మరో దివ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచినది యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం.
ఆంధ్రప్రదేశ్ అనేక సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు నిలయం. అడుగడుగునా ఆలయాలు, పురాణ వైశిష్ట్యాలు కల ఈ రాష్ట్రంలో ఏ చోట చూసినా ఆధ్యాత్మికత శోభిస్తుంది. అలా నిత్యమూ నరసింహస్వామి స్మరణతో పావనమైన పుణ్యక్షేత్రం Yadagirigutta.
నరసింహ లక్ష్మీ నరసింహ.
తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రం Nalgonda జిల్లాలో ఉంది. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి కొలువయున్న ఈ దివ్యక్షేత్ర వైభవమేమిటో మనమిప్పుడు వీక్షిద్దాం.
Nalgonda జిల్లాలో ఉన్న ఈ క్షేత్రంలో సాక్షాత్తు నరసింహస్వామి లక్ష్మీ అమ్మవారితో కొలువై ఉన్నారు. తెలంగాణ తిరుపతిగా ఖ్యాతిగాంచిన ఈ సువిశాల క్షేత్రం హైదరాబాద్ నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. Yadagirigutta క్షేత్రానికి చేరుకోవటానికి దేశంలోని అనేక ప్రాంతాల నుంచి అనేక బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ ప్రజల ఇలవేల్పుగా, కోరిన వరాలనిచ్చే కొంగు బంగారంగా పూజలందుకుంటున్న యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకునే మార్గం సుందర ప్రకృతి రమణీయ దృశ్యాలను ప్రతిబింబిస్తుంది.
మనోహరమైన కొండలు, దట్టమైన చెట్లతో నిండిన కోనలు చూపరుల మనస్సును ఆకర్షిస్తాయి. ఈ ఆలయానికి చేరుకునే ఘాట్ రోడ్ మార్గం అందమైన ప్రకృతి దృశ్యాలను ప్రతిబింబిస్తుంది.
యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. పదకొండు వందల నలభై ఎనిమిదిలో పశ్చిమ చాళుక్యరాజు త్రిభువనమల్లుడు, శ్రీకృష్ణ దేవరాయలు తదితర మహారాజులు ఇక్కడ స్వామిని దర్శించి పునీతులయ్యారని శాసనాల ద్వారా అవగతమవుతోంది.
सममेव विदारितवनसूरम् विजयी भव यादगिरीश विभो। श्रीयादनामकमुनीन्द्रतपोविशेषात् श्रीयादशैलशिखरे सततप्रकाशौ भक्तानुरागभरितौ भवरोगवैद्यौ श्रीलक्ष्मीनृसिंहचरणौ शरणं प्रपद्ये।
యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పదకొండు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పశ్చిమ చాళుక్యరాజు త్రిభువనమల్లుడు, శ్రీకృష్ణదేవరాయలు తదితర మహారాజులు ఇక్కడ స్వామిని దర్శించి పునీతులయ్యారని శాసనాల ద్వారా అవగతమవుతుంది. అనంతరం హైదరాబాదుకు చెందిన పన్నాలాల్ పిట్టి అనే ధనవంతుడు ఈ క్షేత్రానికి గోపుర, సింహద్వారాలు నిర్మించినట్టు తెలుస్తోంది.
నమో నారసింహాయ.
విష్ణుకుండానికి చేరుకున్న భక్తులు ఇక్కడకు సమీపంలో ఉన్న కళ్యాణకట్టకు చేరుకుని తలనీలాలు సమర్పించుకుంటారు. భక్తిభావంతో నరసింహుని స్మరిస్తూ పుష్కరిణిలో స్నానమాచరిస్తారు. ఈ కుండంలో ఉన్న సుదర్శన చక్రం మహిమాన్వితమైందని, ఇది సర్వ సమస్యలను నివారిస్తుందని చెబుతారు. భక్తులు ఇక్కడ స్నానమాచరించి ఇదే ప్రాంగణంలో ఉన్న ఆంజనేయస్వామిని దర్శించుకుంటారు. అతి పురాతనమైన ఆంజనేయస్వామి మూర్తిరూపం భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది.
ఓం నమో నారసింహాయ.
ఇక్కడ భక్తులలో స్వామి పట్ల భక్తి తప్ప మరొకటి కనిపించదు. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః అంటూ స్మరించుకుంటూ భక్తులు గర్భగుడిలోకి చేరుకుంటారు.
నరసింహ లక్ష్మీ నరసింహ.